యేసు నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. అంటే పరలోక రాజ్యము చేరడు. అంటే యేసు ప్రభు ద్వారా మాత్రం మనం పరలోకానికి చేరుకోవాలి. ఎక్కడ కూడా ప్రభు ఒక కులం గురించో, మతం గురించో, ప్రాంతం గురించో ఎక్కడ ఆయన మాట్లాడలేదు. కానీ కొంతమంది యేసు ప్రభు వారి మీద లేనిపోని మాటలు చెప్తూ ఆయనకు ఒక కులాన్నో ఒక మతాన్నో అంటగట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది ఇది ఒక మత ప్రచారం అని, అన్య మత ప్రచారం అని కొంతమంది తెలియని వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. ఇది అన్య మత ప్రచారం కాదు, పరలోకానికి చేరుకునే ప్రచారం అనే విషయాన్ని మనం గమనించాలి. మన పరలోకానికి వెళ్ళాలంటే కంపల్సరిగా యేసు ప్రభు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం, రక్షణ మారు మనసు పొందుకుందాం. ఆ పరలోకంలో మనం చేరుకోవాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే ప్రభు యొక్క మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని మనం తెలుసుకుంటే మనం క్షేమకరంగా మనం పరలోకానికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాటలు మనం ఎంతో జాగ్రత్తగా విందాం. ఆమెన్.